ఈ రోజైతే మేము ఇప్పి చేసుకుంటున్నామండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఈ రోజైతే సమ్మర్ స్నాక్స్ అయితే ఇప్పి చేసుకుంటున్నాం. ఇది ఎలా చేయాలి అనేది నేనైతే మీకు చూపిస్తున్నాను. మీరైతే ఎక్కడ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే వాటర్ వేసుకుని ఇలా ఉడికించేసేయాలండి. ఎంతో కాదు, జస్ట్ మనకి ఇది ఉంది కదా, ఇప్పి ఉంది కదా, ఇది జస్ట్ ఇలా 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 నొక్కుకొని చూసుకుంటే సరిపోద్ది. ఇది మనకి ఇలా జారిపోతుంది చూసారా, ఇలా జారకుండా అలా మొక్క ఇరగాలి. ఇరిగితే మనకి అది ఉడికిపోయినట్టే లెక్క. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుని పిచ్చా నూడిల్స్ ఒక ప్లేట్లోకి ఇలా తీసేసుకోండి ఫ్రెండ్స్. ఇలా తీసేసుకుంటే మనకి ఇవి బాగా కొంచెం ఆగించుకుంటే ఇంకా చాలా స్పైసీగా ఉంటాయి. మనకి ఇప్పి ప్యాకెట్లో వేరే మసాలాలు అయితే ఏమక్కర్లేదురండి, దీంట్లోనే వస్తాయి కదా ఈ ప్యాకెట్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం బంది పెట్టేసుకుంటున్నాం. కొంచెం ఆయిల్ వేసుకుంటే ఇది ఇలాగే ఉంది, ఏంటో అర్థం కావాలా, ఏమంటారు? ఆయిల్ వేసాక కొన్ని పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఎగ్స్ అయితే మాకైతే అంగన్వాడీకి వచ్చారండి. అంగన్వాడీ రెండు ఎగ్స్ తీసుకోండి. ఇప్పుడైతే మనం ఇప్పి కావాల్సినవి వేపేసుకున్నాం చూసారా. బాగా వేగాక కొంచెం మనకి కావాల్సినవి ఏమున్నాయి, కొంచెం ఉప్పు, కారం, పసుపు. పసుపు ఉంటే వేసుకోవచ్చు, అర్జెంట్ ఏం లేదు, అవసరం ఏం లేదు. కొంచెం రసం పోపులా వస్తుంది చూసారా ఫ్రెండ్స్ కదా. పచ్చిచికెన్ కొంచెం అయితే కారం వేసుకోండి, ఎంతో కాదు, టేస్ట్గా టేస్టీకి. న్యూ రాయ్ అలా మనకి ఈ వాడు ఇచ్చిన మసాలా దినుసులు అయితే ప్యాకెట్ దీంట్లో వేసుకోండి. వేసుకుంటే ఇలా కూడా తినచ్చు స్నాక్ కింద. దీంట్లో కొంచెం రైస్ వేసుకుంటే ఫ్రైడ్ రైస్ అంతే, చాలా బాగుంటుంది టేస్టీగా.
లేదా ఇంకోటి అలా చేస్తే నువ్వు చూసావా?
రాత్రికి బిర్యానీ. చూసారా ఫ్రెండ్స్, మా పిల్లలైతే అడిగారనేసి నేను ఈరోజు ఈవినింగ్ స్నాక్ కింద ఇప్పి తయారు చేశాను. ఎందుకంటే మనకి బయట తెచ్చుకుని తినే కన్నా ఇలా సింపుల్గా ఇంట్లో చేసుకుని తింటే చాలా హెల్తీగా ఉంటుంది, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. హెల్దీ హెల్దీ ఫుడ్ అన్నమాట.
బాబాయ్
చూసారా ఫ్రెండ్స్, నచ్చిందా ఫ్రెండ్స్ మీకైతే? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
కానీ బయటికి చేయండి,
బయట తినకూడదు ఎక్కువ.
చేతులు కడుక్కోలేదు.
సోది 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 మొహాలు ఎక్కువైపోయాయి.
చాలు ఎంత తిప్పేస్తావు?
ఇది
ఆహా.
ఇదా ఉండమ్మా, ఇంకా అవ్వలేదు. ఏతానుండమ్మా, కంగారు పడకమ్మా, టైము ఇంకా మాకే అవ్వలేదమ్మా నీకు వేయడానికి. ఎవరు అనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎవరు అని. గెస్ట్ గెస్ట్ చేయండి. ఎవరో అమ్మా వెయ్యండి అమ్మా కొంచెం అంటున్నారు, చూద్దాం బయటికి వెళ్ళి.
బాబు ఎంత చెప్పాలి బాబు? ఫ్రైడ్ రైస్ కూడా చేశాను.
అలాగమ్మా.
బాగుంది కదా?
ఏ రెడీ, వేడివేడిగా ఇప్పి రెడీ. టూ ఎగ్స్తో స్మాల్ ఇప్పి.
బాబు
అదే చిచ్చి అలా ఎట్లా ఉంది? ఓకే, ఎట్లా ఉంది?
ఎవరు పిల్లలా? ఈరోజు ఏం కర్రీ చేస్తాను చూడు. మేమైతే నూడిల్స్ అయితే చేసుకుంటున్నాం. ఎలా చేస్తానో మీరు చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? చూపిస్తాను చూడండి.
మా మరిది గారి పేరు కూడా చిన్న.
తల తల్ల తల తల్ల వాళ్ళ ఇంటికి వెళ్దాకా మరుగుతానే ఉంటుంది. ఇంక ఇది పెద్ద పెద్ద వేళ్ళే కవర్లో పార్వతి పొల్లండి పొల్లు వేనండి పొల్లు వేనండి అని అంటుంది. పెట్టాను, పొంగొచ్చిందో లేదో చూద్దాం ఎలా ఉందో. స్టవ్ ఆరిపోయిందో. రైస్ అయితే పెట్టేసా. అయితే హాస్పిటల్కి వచ్చాము. అత్తయ్య గారికి ఇంజక్షన్ చేస్తున్నాం. ఏంటంటే పాప పాప ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. మా అత్తయ్య గారు అయితే లోపల ఇంజక్షన్ చేస్తున్నారు. నేనైతే ఇక్కడ కూర్చున్నాను, బయట కూర్చోమన్నారు. ఫ్యాన్ అంటే ఎలా తిప్పు, నువ్వు తిప్పాలి మరి. వెయిటింగ్ కోసం కూర్చున్నాను. ఇదిగో ఇక్కడ ఉన్నారు, ఇంజక్షన్ చేస్తున్నారు మా అత్తయ్య గారికి. నన్ను బయట కూర్చోమన్నారు, నేను ఇంజక్షన్ బయట కూర్చున్నాను. నాలుగు నాలుగు ఫస్ట్ ప్రెగ్నెన్సీకి ఆ చివరి వన్, ఈ పక్కన హార్ట్ ప్రెషర్ ఇక్కడ చివర నాలుగు మొత్తం. ఈ చివరైతే మందులు ఇస్తారు, ఇక్కడ మందులు ఇస్తారు. లోపల ఈ లోపల ఇంజక్షన్ కూడా చేస్తారు ఇక్కడ. అక్కడ పైన పేషెంట్లకి కదా. హాస్పిటల్ హాస్పిటల్కి మా అత్తయ్య గారికి ఇంజక్షన్ చేస్తానికి అయితే తీసుకొచ్చాము. తీసుకొచ్చాను నేను. ఇంజక్షన్ ఏదో కావాలంటే మళ్ళీ బయట తీసుకుంటున్నాను. ఏంటి ఏమందరా?
కవర్లో పెట్టినా సరిపోతుంది.
ఎంతండి?
కవర్లో పెట్టినా
రెండు వందలండి. కవర్ వీటిలో వేసింది.
ఇది ఈ డబ్బులు తీసుకోండి. ఇది ఇదిగోండి, ఈ డబ్బులు తీసుకోండి. దీనిలో కదా.
వేసాను, పర్లేదండి, వేసాను.
ఇది కూడా ఇదేనా? ఎవరున్నారండి హాస్పిటల్లో? ఎవరండి?
మా అత్తయ్య గారు ఇంజక్షన్ ఎంత తీసుకొచ్చాను, ఇంజక్షన్ ఎంత తీసుకొచ్చామని. గాంధీ హాస్పిటల్,
ఇన్స్టిట్యూషన్స్ సహకారంతో సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏప్రిల్ ఇరవైవ తేదీన మన రామచంద్రాపురంలోని విఎస్ఎల్ ఇంజనీరింగ్ కళాశాలలో భారీ ఎత్తున మెగా ఫ్రీ మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడమైనది.
గాంధీ హాస్పిటల్.
ఈ ప్రత్యేక మెడికల్ క్యాంపు నందు సుప్రసిద్ధ Apollo hospitals, Medicover hospitals, hospitals.
చాలా ఎండ ఉంది, జనం కూడా ఉన్నారు ఎక్కువ. చూసారా ఫ్రెండ్స్? నేను చెప్పానా మరి అది వచ్చేద్దని? అది వచ్చారు.
ఒక క్షణం ఆగచ్చు కదా, జనం వస్తున్నప్పుడు కూడా వచ్చేస్తున్నారు గుద్దుకుంటానే.
ఓనే దొంగ వస్తాడు.
రండి.
వస్తాను. ఇక్కడ ఇంకా రేటు ఎక్కువ అంట. అసలు అక్కడ ఎక్కువ తొంభై అంట. నేను ఎంత
కట్టించుకున్నామండి కట్టించుకున్నామండి. మళ్ళీ వస్తారు కావాలి. ఒక ఇంకా పిల్ల వచ్చేస్తుంది రేపు నుంచి గొడవ, సాయంత్రం మధ్యాహ్నం గొడవ ఉంటుంది ఇంకా. వాళ్ళు వచ్చేస్తే ఇచ్చి వాళ్ళకి ఇచ్చుకుంటే గొడవ. పిల్ల
అయిపోదు. చేపెట్టు అలాగే తూగు పోయింది. అవి
బాబాయ్ కంగారు పడకండి. మెట్టు ఎలా ఎక్కుద్ది నేను చేస్తా.
అసలు అలా ఆ దేనికి దేనికి అది డబ్బులు ఇచ్చేసావా?
ఇంకో మీరు దిగితే ఇస్తాను, నేను వెళ్తా.
ఉండమ్మ, వెళ్ళిపోతా.
తాళం తీసి అలా.